తేదీ ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు, వారం శుక్రవారం. తిథి విదియ రాత్రి తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల వరకు. నక్షత్రం పుబ్బా నక్షత్రం రాత్రి పదకొండు గంటల తొమ్మిది నిమిషాల వరకు. వర్జం శేషము ఉదయం ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల యాభై మూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు, సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. రాజకీయ రంగాల్లోని వారికి కొంత అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. కీర్తి ప్రతిష్టల కోసం ఎక్కువగా ప్రాకులాడతారు. మేషరాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. పెద్దలను సంప్రదించి స్థిరాస్తికి సంబంధించిన వివాదాలను సర్దుబాటు చేసుకోవడానికి మీ వంతు కృషిని సాగిస్తారు. మానసిక సంఘర్షణ మాత్రం తీరదు. వృషభ రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. స్వయంకృత అపరాధాలు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారాలను విస్తరిస్తారు. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. కుటుంబంలో ఏర్పడిన విభేదాలను పరిష్కరిస్తారు. మిథున రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. మీరంటే గిట్టని వారు మిమ్మల్ని ఇరుకున పెట్టే ప్రయత్నాలు సాగిస్తారు. అయితే ఆ ప్రయత్నాలు ఏవీ ఫలించవు. చేపట్టిన పనుల్లో జాప్యం జరిగినా నిదానంగా పూర్తి చేస్తారు. కర్కాటక రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Simha Rasi. స్వయంగా తీసుకున్న కఠిన నిర్ణయాలు అమలు పరుస్తారు. ముఖ్యమైన కార్యక్రమాలు సజావుగా సాగుతాయి. అయినప్పటికీ నిదానంగా వ్యవహరించడం మంచిది. సింహరాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Kanya Rasi. ఆర్థికపరమైన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. అనాథ శరణాలయాలకు, వృద్ధాశ్రమాలకు మీ శక్తి కొద్దీ ఆర్థిక సహాయం చేస్తారు. మానసిక ఆనందం కలిగి ఉంటారు. కన్యారాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, లలిత సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Tula Rasi. కుటుంబ పరంగా ఎదురయ్యే స్వల్పమైన ఒడిదుడుకులను సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. తులారాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శుభదాయకం. Vruschika Rasi.
మధ్యవర్తిత్వ పరిష్కారాలకు దూరంగా ఉండడం శ్రేయస్కరం. నూతన ఆదాయ మార్గాలు లభించే సూచనలు ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. వృశ్చిక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. మీరు ఖర్చు చేసే ప్రతి రూపాయికి బలమైన కారణం ఉంటుంది కనుక ఖర్చులను బరువుగా భావించరు. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. మానసిక ప్రశాంతత కొరవడుతుంది. ధనుస్సు రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. పెట్టుబడులకు అనుకూలమైన కాలం. ఆదాయ వ్యయాలు సరిసమానంగా ఉంటాయి. దూర ప్రాంతాల నుండి మీకు అనుకూలించే శుభ సమాచారాన్ని అందుకోగలుగుతారు. మకర రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శ్రేయస్కరం. Kumba Rasi. ఆరోగ్య సమస్యలను కొంతవరకు అధిగమిస్తారు. సంఘంలో స్థాయిని పెంచుకోవడానికి ఏమి చేస్తే బాగుంటుంది అన్న ఆలోచనలు సాగిస్తారు. కొత్త పనులకు శ్రీకారం చుడతారు. కుంభరాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. పనుల్లో ఆటంకాలు ఎదురైనప్పటికీ తుది ఫలితాలు మెరుగ్గా ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలించే సూచనలు గోచరిస్తున్నాయి. Meena Rasi వారు లక్ష్మీ తామరవత్తులతో దీపారాధన చేయడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.